bhagavatham షష్ఠస్కందం ఏర్చూరి singaya కవి రచన, వృత్తాసుర వృత్తాంతము కథాభాగాన నారాయణ కవచం. దేవేంద్రుడు రణరంగంలో రాక్షసులను ఓడించి సురక్షితంగా తన రాజ్యం సంపాదించుకోగల విద్య అనగా నారాయణ కవచ స్తోత్రాన్ని విశ్వరూపుడు ఇంద్రునికి ఉపదేశించాడు. ఆ నారాయణ కవచ స్తోత్రాన్ని ఇంద్రుడు ఈ విధంగా పఠించాడు. గరుడిని మూపుపై పద యుగంబు గటిల్లంగా శంఖచక్ర ధర్మరుచిర శార్ఙ ఖడ్గ శరరాజితపాశ గదాది సాధన ఉత్కర నికరంబులు ఆత్మకర కంజములను ధరించి భూతి సంభరిత మహాష్ట బాహుండు కృపామతితో ననున్గాచున్గావుతన్. గరుత్మంతుని భుజాగ్రాలపై రెండు పాదాలు ఉంచి కూర్చున్నవాడు తన ఎనిమిది చేతులయందు శంఖము, చక్రము, కవచము, ధనుస్సు, ఖడ్గము, బాణము, పాశము, గద అనే ఆయుధాలు ధరించినవాడు అయిన ఆ భగవంతుడు కరుణార్ద్ర దృష్టితో నన్ను కాపాడునుగాక. ప్రకట మకర వరుణ పాశంబులందుల జలములందు ఎందును పొలియకుండను కాచునుగాక నన్ను ఘనుండు ఒక్కండైనట్టి మత్స్యమూర్తి విద్యమాన కీర్తి. ప్రళయకాలంలో తాను ఒక్కడే మిగిలి అనుపమాన కీర్తితో ప్రకాశించే మత్స్యావతారమూర్తి అయిన మహానుభావుడు నన్ను వరుణుడి పాశాలలో పడకుండా జలాలయందు సర్వదా సంరక్షించునుగాక. వటుండు సమాశ్రితమాయ నటుండు బలి ప్రబల శోభన ప్రతిఘటన ఉద్భటుండు త్రివిక్రమదేవుండు చటుల స్థలమందు నన్ను సంరక్షించున్. మాయావటుడై నటించి బలిచక్రవర్తి సంపదను అపహరించిన త్రివిక్రమదేవుడు నన్ను అన్ని స్థలాలయందు కాపాడునుగాక. అడవులన్ సంకటస్థలులన్ అజిముఖంబులన్ అగ్నికీలలందు ఎడరులన్ ఎల్లన్ నాకు నుతికెక్కంగా దిక్కగునుగాక. శ్రీ నృసింహుండు సురశత్రు యూదప వదోగ్రుండు విస్ఫురిత అట్టహాస వక్త్రుండు ఘనదంష్ట్ర పావక విదూత దిగంతరుండు అప్రమేయుండై. దేవతలకు ప్రతిపక్షులైన రాక్షసులను శిక్షించినవాడు, అత్యంత భయంకరమైన అట్టహాసంతో కూడిన ముఖము కలిగినవాడు, తన కోరల నుండి బయలువెడిలిన అగ్ని జ్వాలలచే చెదరగొట్టబడిన దిగంతాలు కలవాడు, ఊహింపశక్యం కాని మహిమ కలవాడు అయిన నరసింహదేవుడు అడవులయందు, ప్రమాద స్థలాలయందు, రణభూములందు, నిప్పు మంటలయందు, అన్ని ఇక్కట్టులయందు నాకు దిక్కగునుగాక. అరయంగన్ ఎల్ల లోకములను అంకిలి ఒందన్ మహా అర్ణవంబులోన్ ఒరగి నిమగ్నమైన ధరన్ ఉద్దతిన్ కొమ్మునన్ ఎత్తినట్టి ఆ కిరిపతి అగ్నికల్పుడు ఉరుకేలుండు ఊర్జితమేదిని మనోహరుండు కృపా విధేయుండు సదా అధ్వములన్ ననున్ గాచునుగావుతన్.
సమస్త లోకాలు మహాజల మధ్యములో మునిగిపోయినప్పుడు సముద్ర గర్భములో నిమగ్న అయి ఉన్న భూదేవిని ఉద్ధరించి తన కోర కొనయందు ధరించిన ఆదివరాహమూర్తి, అగ్ని సదృశుడు, ఆ క్రీడా వినోది, ఆ ధరణి మనోహరుడు, ఆ కారుణ్యనిధి నన్ను ఎల్లప్పుడూ మార్గమధ్యములో రక్షించునుగాక. రాముడు, రాజకులైక విరాముడు, భృగు సత్కులాభిరాముడు, సుగుణస్థోముడు నన్ను రక్షించును శ్రీమహిత ఉన్నతుండు అద్రిశిఖరములందున్. క్షత్రియ కుల విరాముడు, భృగువంశలలాముడు, సద్గుణస్థోముడు, మహామహిమ అభిరాముడు అయిన పరశురాముడు పర్వత శిఖరాలందు నన్ను కాపాడునుగాక. అన్ని ఆపదలకు మూలమైన అభిచార ప్రయోగాల నుండి శ్రీమన్నారాయణుడు నన్ను రక్షించునుగాక. గర్వపడుట నుండి నరుడు రక్షించునుగాక. యోగ భ్రంశము నుండి యోగాదినాథుడైన దత్తాత్రేయుడు రక్షించునుగాక. కర్మబంధాల నుండి గణాధిపతి అయిన కపిలుడు రక్షించునుగాక. మన్మధుని బారి నుండి సనత్కుమారుడు రక్షించునుగాక. మార్గములో నడుస్తూ దేవతలను అవహేళనం చేసిన అపరాధము నుండి శ్రీ హయగ్రీవ స్వామి రక్షించునుగాక. వేలుపులకు నమస్కారం చేయకుండా తిరస్కరించినందుకు, పూజలో లోపం చేసినందుకు నారద మహర్షి నన్ను రక్షించునుగాక. నానా విధాలైన నరకాల నుండి కూర్మమూర్తి నన్ను కాపాడునుగాక. అపథ్యం వల్ల కలిగిన బాధల నుండి ధన్వంతరి కాపాడునుగాక. శీత ఉష్ణాది ద్వంద్వాల నుండి జితేంద్రియుడైన ఋషభుడు కాపాడునుగాక. జన అపవాదము నుండి అగ్నిదేవుడు రక్షించునుగాక. జనన మరణాదులు కలిగించే అసత్కర్మల నుండి బలభద్రుడు కాపాడునుగాక. కాల ప్రభావము నుండి యముడు కాపాడుగాక. సర్ప సమూహము నుండి ఆదిశేషుడు కాపాడునుగాక. అజ్ఞానము నుండి కృష్ణ ద్వైపాయనుడు కాపాడునుగాక. పాషండుల నుండి బుద్ధదేవుడు కాపాడునుగాక. కలిరూపుడైన శని నుండి కల్కిమూర్తి నన్ను కాపాడునుగాక. ధర్మరక్షణ పరాయణుడైన శ్రీమన్నారాయణుని అవతారాలు నన్ను చల్లగా రక్షించునుగాక. కేశవుడు, నారాయణుడు, గోవిందుడు, విష్ణువు, మధుసూదనుడు, త్రివిక్రముడు, వామనుడు, హృషీకేశుడు, పద్మనాభుడు, శ్రీవత్సధాముడు, సర్వేశ్వరుడు, జనార్దనుడు, విశ్వేశ్వరుడు, కాలమూర్తి అనే నామరూపాలు కలిగిన భగవంతుడు నన్ను రక్షించునుగాక. ఓ సుదర్శన చక్రమా, నీవు నా శత్రు సైన్యాలను నిశ్శేషంగా దహించు. ఓ కౌమోదిక గదాదండమా, నీవు నా విరోధులనే దుష్టుశక్తులను పొడిపొడి చేసి వినోదించు. ఓ పాంచజన్య శంఖరాజమా, నీవు నా విరోధి వీరుల గుండెలతో పాటు వారి ఇల్లాళ్ళ కడుపులలోని పిండాలు అవిసేటట్లు, బ్రహ్మాండ భాండము బ్రద్దలయ్యేటట్లు పెద్దగా ధ్వనించు. ఓ నందక మహాఖడ్గమా, నీవు నా శత్రు వ్యూహాలను కండఖండాలుగా చీల్చి చెండాడు. శుభలక్షణ విలక్షణమై ధర్మస్వరూపమైన ఓ చర్మ ఆయుధమా, దుర్మదులైన నా వైరి సమూహాలను కన్నులు మిరుమిట్లు గొలిపే కాంతులు ప్రసరింపజేసి ఎంతో చిక్కని చిమ్మ చీకట్లలో వారిని చిక్కుపడేటట్లు చెయ్యి. భగవంతుని నామాలు, పేర్లు, భగవంతుని రూపాలు, భగవంతుని వాహనాలు, భగవంతుని దివ్యమైన ఆయుధాలు పాపగ్రహాల వల్ల, కుజనుల వల్ల, క్రూర మృగాల వల్ల, సర్పాల వల్ల, అడవి పందుల వల్ల సంభవించే ఉపద్రవాలను తొలగించి నన్ను రక్షించునుగాక.
గరుత్మంతుడు రక్షాదక్షుడై నన్ను కటాక్షించునుగాక. శేషుడు ఉపద్రవాలు అన్నింటినీ దూరంగా తొలగించునుగాక. అఖిలలోక భయంకరమైన అట్టహాసంతో ప్రకాశించే వదన గహ్వరంతో తేజో విరాజమానుడైన శ్రీ నరసింహదేవుడు లోపల వెలుపల అన్ని దిక్కుల నుండి నన్ను రక్షించునుగాక.